నీడు పెట్టుకో. ఓబ్బా, ఓబ్బా.
డ్రాలో 8వ జతగా శ్రీ శ్రీ గంజిల్ల బడే సాహెబ్ గారి ఆశీస్సులతో షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత ఈ జత.
ఆ టెంట్ కొంత పైకి హైట్ పెట్టుకో, స్టాండ్ వంగబడి తీసుకో. నొడలు వేలు హైట్ రొంత స్టాండ్ పెట్టుకో.
తీస్తా. అన్ని మిక్స్ చేసి నీళ్ళవే.
బాటిల్ లోపల ఉన్నాయా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
చిన్ననా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 600 అడుగుల దూరాన్ని హుస్సేన్ గారి ఎడ్ల జత 1 నిమిషం 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
లేదు, అయిపోయింది. ఒక రెండు ఉంటే సరిపోతుంది.
దర్న, దర్న. ఓనా?
దయచేసి తదుపరి జత వారు కూడా మీరు అడ్వాన్స్గా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 900 అడుగుల దూరాన్ని హుస్సేన్ గారి ఎడ్ల జత 2 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
బాబు రెండు చేతులు కొట్టద్దమ్మా, కమిటీ వారు సహకరించాలి మీరు.
ఆహా!
గంగాధర్ గారు గమనించి కొంచెం.
దయచేసి బండి వెంబడి ఒకరు ఉండాలన్నా గట్టిగా చివరి దాకా కూడా. తదుపరి జత కూడా బలిగేరి చిన్న హనుమంత్ గారు, దయచేసి మీరు కూడా మీరు అడ్వాన్స్ గా ఉండాలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని హుస్సేన్ గారి ఎడ్ల జత 3 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
కేక! అరే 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 అరే! మిత్రమా, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సరి సమానంగా కొనసాగుతున్నారు. ఇంకా వేగం పెంచాలా? ఈ జత వారి కూడా లేత సరికే కుర్రోళ్ళు, రథసారథులు అందరికీ కూడా. ఎముకలన్నా బలసాలు అక్కడ డ్రైవర్లు.
అంతా యువకులే, ఇప్పుడు యూతే ఉండేదంతా, ఎవరిది లేదు.
మొత్తం చూస్తున్నాను, ఎముకలన్నా బలిసితే కొడతాయి అక్కడ. లేత లేత సరుకు. 5 మంది పెళ్లి కాలేదా?
ఎవరు కూడా ఒక్కరు కూడా కాలేదా గంగాధరయ్య?
మరి ఇంత దెబ్బ బేటాలే సార్ అక్కడ. బాబు పెంచాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని హుస్సేన్ గారి ఎడ్ల జత 4 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
హలో కేక! మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము 5 సెకండ్లు మాత్రమే కట్టులో. కేక! ఒరే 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 ఒరే! అలా బాగా ఓసేనా 20,000 కట్ట కొట్టాలా, గట్టిగా కొట్టాలా.
ఏ బాబు రెండు చేతుల వద్ద గడకు ఎక్కువ చూడండి, నీ ఇష్టం.
వెనక అన్నగారు గమనించాలి మీరు. తిమ్మప్పన్న గమనించాలి నువ్వు. ఆహా!
రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని హుస్సేన్ గారి ఎడ్ల జత 5 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా ఆరవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా! సెకండ్ల వ్యవధి వ్యత్యాసంలో ఉన్నారు మిత్రమా. పెద్ద వ్యత్యాసమేమి కాదు, ఒక్కసారి ఎగ్గి లాగితే పెంచాలా. తరం మారినా తత్వం మారినా కట్టగొట్టడం మాత్రం మారరాదు. కొట్టాలా గట్టిగా.
ఏ తాత, మంత్రం వేస్తావా? గుడికెళ్తా తాత.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా!
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఏమయ్యా అల్లాబకాష, నీళ్ళు వేయడానికి ఎవరు పిల్లలు కూడా దొరకలేదా? పెద్దలు మొత్తం ఇంకా కుర్ర సరికి షెడ్డీలు వేసుకొని వేస్తున్నారా ఎద్దులు కూడా?
ఏ బాబా, నువ్వు రెండు దగ్గర పడతామన్నా కమిటీని మీరే మీరే అలా చేస్తేట్లమ్మా. గంగాధర్ చూడక్కడ.
తిమ్మప్ప ఎక్కడున్నారు?
ఇబ్బంది చూడు. శరణ్, మన అబ్బాయికి రేటు పెట్టాలగా. సమయం 3 నిమిషములు మాత్రమే.
తిమ్మప్పన గట్టిగా వెళ్ళాలప్ప మీరు ఒకరు. ఇంకా దగ్గర పడుతుంది. స్థానాలకు కూడా దగ్గర అవకాశంలో ఉంది. ఏ తప్పు చేసినా డ్రైవర్ లాగాల్సిందే కోరుచున్నాం. బాబు, అంతమంది వెళ్ళొద్దండి, మీరు కూడా గమనించాలా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 28 సెకండ్లు వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి.
ఆహా! మిత్రమా, రౌండ్ రౌండ్కు సెకండ్ల వ్యత్యాసంతో వెనకలంచుతున్నావు. అల్లాబకాష్ గారు, విజయమా వీర పోరాటమా?
ఆ!
వచ్చారా? అరే, ఒరే, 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 కిక్క. బాబు ఉపేంద్ర, కళ్ళల్లా నీ పైన ఉన్నాయి, జర జాగ్రత్త, భద్రం.
బాబా ఉపేంద్ర, నువ్వు మాత్రం ఎద్దు టచ్ చేస్తే బయటకు రా బాబు, నువ్వు వెనకనే ఉండమ్మా, కర్ర పట్టుకున్నా. సమయం 2 నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి రెండే 2 నిమిషాలు మాత్రమే. సమయం లేదు, వేగం పెంచాలా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, తిరగాలి. 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చును.
కొట్టాలా?
మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
కేవలం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఏయ్! ఏయ్, సమయం లేదు, తిరగాల.
చాలా మంచి పని చేసినారు ఈరేష్ గారు, ధన్యవాదాలు. వేగం పెంచాల, సమయం లేదు. కర్ర, కర్ర బాబు. ఆపకు, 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 సమయం లేదు. పెంచాలా, వేగం పెంచాలా? అరే, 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 బోర్డర్ లైన్, బోర్డర్ లైన్, బోర్డర్ లైన్.
వస్తావా ఇంటికి?
ఓకే, సమయం పూర్తయినది. ఓకే.
డ్రాలో 8వ జతగా శ్రీ గంజిల బలసాబ్ గారి ఆశీస్సులతో షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3088 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత 4వ స్థానంలో కొనసాగుతున్నారు. 3088 అడుగుల.